ntrbharosa పెన్షన్ స్కీమ్ కోసం మెడికల్ బోర్డు ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వం కొందరి రోగులకు పెన్షన్లు పెంచడానికి అనుమతులు జారీ చేసింది. వీల్చైరు, బెడ్కు మాత్రమే పరిమితమైన రోగులకు, ప్రమాదాలు జరిగిన వారికి, మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న రోగులకు పెన్షను 5,000 నుంచి 15,000కు పెంచడానికి నిర్ణయించిందని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. రెండు కళ్లకు బోధకాలు వ్యాపించిన వారికి, ప్రత్యేక పరిస్థితుల్లో కిడ్నీ డయాలసిస్ చేసుకునే రోగులకు, నిబంధనలు అనుసరించి కిడ్నీ, కాలేయం, హార్ట్ మార్పిడి చేసుకున్న రోగులకు 5,000 నుంచి 10,000 వరకు పెన్షన్ పెంచారన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు కర్నూలు జీజీహెచ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ మెడికల్ బోర్డు సర్టిఫికేట్లను జారీ కోసం మెడికల్ టీంను ఏర్పాటు చేస్తూ డిఈఓ నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయని తెలియజేశారు. ప్రతి బుధవారం ధన్వంతరి హాల్లో ఉదయం 11 గంటలకు నుంచి ఒంటి గంట, మధ్యాహ్నం 1 గంట వరకు ఈ సర్టిఫికేట్లు అందజేస్తారు. ఈ సర్టిఫికేట్లు కావలసిన వారు ముందుగానే తమ ఫోన్ నెంబర్ ఇచ్చి పేరు నమోదు చేసుకోవాలని, తమ సర్టిఫికేట్ల వివరాలను సూపరింటెండెంట్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ జమల్కు అందజేయాలన్నారు. సీనియారిటీ ప్రకారం పిలిచి అందరికీ దఫాల వారీగా సర్టిఫికేట్లు అందజేస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలియజేశారు.